బండి ఇప్పుడు ఎట్లా లేపుతాడు నేను? వీనికి అంత కొట్టినా సిగ్గు లేకుండా.
ఏమైందన్నా?
ఇంకా అయ్యో
బండి లేపేస్తున్నాడు.
బండి లేపుతున్నాడు.
అంత సిగ్గు శరం అసలు అట్లాంటి ఏం లేవు అని కొట్టి రాయి అయిపో కాల్చేసా బండి. నువ్వు తాళమే.
బెన్నర్ బాయ్ లేపుతున్నా అన్న. బాబు గారు చూసుకున్నాను అన్న, బాబు గారు చూసుకున్నాను. ఫోన్ అన్న, ఫోన్ అన్న, ఉరుకుతున్నా.
అరే మీకు అరే కొంచెమైనా అరే మంచివా గాడిదివారా? అరే కష్టపడి అది చేస్తున్నాం. ఏమన్నా అయిపోతే ఎవరు?
మేము ఏం చేయలేదు అన్న.
ఏం చేయలేని వీడియో ప్రూఫ్ ఉంది నా దగ్గర. ఉట్టిగా కోపం రాదు నాకు. నీకు ఏం అవురా నీకు ఆట
చెప్పిండు, ఈయన చెప్పిండు.
అరే ఆగ్రా,
నీకు నువ్వు చేయి, నువ్వు పో, ఏడపోతావు పో, పో బండి కాల్చేస్తా నేను, పో.
బండి తలపెట్టించే బండి తలపెట్టించే.
పెట్రోల్
ఏ వద్దు, పిచ్చి పట్టిందా మీకు?
నేను అరే నేను
అన్నా 3 లక్షలు
అన్నా వద్దన్నా.
మంచిగా నేను వద్దు వద్దు అన్నా నేను, మా కోపం తెప్పాను. పో పెట్రోల్ తీరా. మళ్ళీ ఎందుకు చెప్పిందా?
సారీ చెప్పుదా?
ఎందుకు? ఒక్కసారి ఆగు, ఒక్కసారి ఆగు, ఒక్కసారి జరుగుతున్నా.
అందుకు చేపించుకోవాలి అందుకు వేరే
ఏం దేనికి వీడియో నాకు వద్దురా, ఈ టెన్షన్ వద్దు. నేను ఎవరికి భరించాలా? నేను ఒక్కనే ఉండాలనుకుంటున్నారా?
నాకు కూడా వద్దు.
నాకు ఏ టెన్షన్లు వద్దు, అందరు టెన్షన్లు వద్దు నాకు.
నీకు వద్దంటే నాకు కూడా వద్దు. అరే లేపానా బండి ఇక్కడ సార్ నుంచి సారీ.
నీ బతుకు నువ్వు బతుకు, నా బతుకు నేను బతుకుతా, అంతేనా?
ఏమైందన్నా?
ఏనా బండి ఇప్పుడు ఎట్లా లేపుతాడు నేను? వీనికి అంత కొట్టినా సిగ్గు లేకుండా.
ఏమైందన్నా?
ఇంకా అయ్యో
బండి లేపేస్తున్నాడు.
బండి లేపుతున్నాడు.
కూడా సిగ్గు లేకుండా. శైలా
ఏమైంది?
ఏమైంది?
బండి లేపుతున్నా.
బండి మళ్ళీ
అరే పిచ్చోడా, మొన్ననే లేపి బ్యాక్ సైడ్ మొత్తం అది ఇరిగిపోయింది.
ఇరిగిపోయింది.
అది మళ్ళీ అట్లనే తాళమే మళ్ళా బండి లేపిండు. అంత సిగ్గు శరం అసలు అట్లాంటి ఏం లేవు అని కొట్టి రాయి అయిపో కాల్చేసా బండి. నువ్వు తాళమే బీపీ నాకు ఏమైనా అయితే ఆగు ఆగురా
రావాలన్నా?
నన్ను కొట్టా నేను, వద్దు మీరు వద్దు. మనిషి అన్నాక ఒకసారి చెప్తే అర్థం చేసుకోవాలి. ఒక పని వద్దు అన్నప్పుడు చెయ్యొద్దు అంతే. చేసుకుంటా పోతే ఎట్లుంటది?
దూరం నుంచి ఏం చెప్పకు, వాళ్ళు పిచ్చి దెబ్బలు కొడతాది, వాళ్ళ అమ్మకు పంపిస్తాయి.
నేను దూరం వెళ్ళి చేసేది.
ఆయన ఏదన్నా వాని తెలివి ఉండాలా కొంచెమైనా? అంత కొట్టినా అంత అది చేసినా
కింద పడితే ఏందన్న పరిస్థితి?
నేను పెట్టేసా ఇద్దా వాడిని తిట్టినా పర్వాలేదు. అవ్వ, ఏం మనిషిలో రా. అరే అన్ని టెన్షన్లు నాకు పెడితే ఎట్లుంటుంది చెప్పు. అగో అగో
అగో బెన్నర్ బయలు చెప్తున్నా అన్న బాబు గారు చూసుకున్నాను, అన్న బాబు గారు చూసుకున్నాను. ఫోన్ అన్న, ఫోన్ అన్న, ఉరుకుతున్నానా?
అరే మీకు అరే కొంచెమైనా అరే మంచివా గాడిదివారా? అరే అరే మీకు ఆపో నాకు బండి మొత్తం కాల్చే. అరే మీకు
అన్న ఏమైందన్నా?
బాబు నేను చంపే బండి మొత్తం ఎందుకు లేపుతురు?
అన్న పెట్రోల్ కాదు, పెట్రోల్ కాదు, పెట్రోల్ కాదు.
ఎందుకు లేపుతురు బండ్లు? గర్రా నేను చంపేస్తా అన్నా బాబు మంచిగా అన్నా. నీకు సిగ్గు శరం అంతా కొట్టి నువ్వు ఎందుకు నేర్పిస్తున్నావు? ఏం అవసరం? ఏం అవసరం వాడు? నువ్వు ఎందుకు నేర్పిస్తున్నావు వానికి? ఏం అవసరం?
వాడు ఆల్రెడీ కొడుతున్నా అన్న, అందుకే కింద పడుతున్నా అని చెప్పి నేర్పిస్తున్నా.
ఏం కొడుతున్నావు? ఎవరు చెప్పారు? ఆ బండి మొత్తం కాల్చేస్తా నేను.
వద్దానా అన్న?
ఆహా మీకు అంత బండిది బండిది బాబు ఇవాళ బండి మొత్తం కాల్చేస్తానని చెప్తున్నా నేను. బండి ఇంట్లో అరే బాబు బండి కాలుస్తే
ఇంటలేనా మాట అన్న? వద్దానా అన్న?
మీకు బెనర్ మీకు కొన్ని తెలియదు రెస్పాన్సిబిలిటీ నాకు తెలుసు, అర్థమైందా?
అన్న ఏం చేయలేనా, కింద పడకుండా
నేను నా కళ్ళతో చూస్తున్నా నేను, అర్థమైందా? నా కళ్ళతో చూసినా నేను. మీరు తమాషా చేసుకుంటా నువ్వు ఇలా దొరుకు అమ్మ తోడేసి చెప్తున్నా నీకు ఇలా నేను నీ కాలు చేతులు ఇరగొట్టకపోతే చెప్పురా. అరే
అన్న ఏం చేయలేనా నేను?
అరే నరేష్ రే ఇక్కడ నరేష్ వాడిని వదిలే, అరే వాడిని వదిలే కదా.
అడిగా రారా, ఏం కాదు అన్న. ఏమైందన్నా?
నీకు ఏం అవసరం? ఏం అవసరం నీకు?
ఏం చేసా
పని నాతో ఉన్నప్పుడు నాతోని, వానికి బండితో ఏం పని? నువ్వు బండి ఎందుకు నేర్పిస్తున్నావు? బండి లేకుండా ఎందుకు నేర్పిస్తున్నావు?
అన్న?
పిచ్చి కుక్కలాగా కొట్టినా నేను.
మంచి అన్నాక కొంచెం కొంచెం ఉంటది. అరే నువ్వు నాకు దొరుకురా babbu, నిజంగా అంటున్నా నేను నీకు అంటున్నా, నీ నెత్తి వల కొట్టేస్తా నేను, కుల్లా చెప్తున్నా నేను. ఓపిక అనేది కొంచెం ఉంటది, వింటున్నావా? అరే మంచివా గాడిదివా అంత కొట్టినా కూడా సిగ్గు లేకుండా ఏమరా నువ్వు రాకు, కుల్లా చెప్తున్నా రాకు, నాకు వద్దు.
అన్న నేను ఏం చేయలే అన్న,
కొన్నిటికి భరించా నేను, కొన్నిటికి భరించా, రాకు, అవసరం లేదు.
నేను ఏం చేయలే అన్న. అన్న ఏం చేసావా అన్న?
ఏం చేయలే ఏంది వీడియోలో నువ్వు లేవా? వాడు బండి లేపుతున్నప్పుడు ఇప్పుడు నా కళ్ళతో చూసినా నేను, నా కళ్ళతో చూసినా నేను.
అన్న వాడే లేపినా, నేను లేపినా, నేను లేపినా అన్న, నేను లేపినా, వాడే లేపినా అన్న, వాళ్ళు లేపలే.
ఇది వాళ్ళు లేపాలే, ఇది లేపాలే
ఏడున్నానా అన్న?
వానికి ఇదేంది?
వాడు ఆల్రెడీ ఎప్పటికల్లా చేస్తున్నా అన్న, వాడు కింద పడుతున్నా చెప్పి వానికి
ఏం ఎప్పటికలే వాడిని కొట్టినా నేను, మీ అర్థమైందా? ఈ లెక్కలు చేయొద్దు, నాకు గలీజ్ మాటలు వస్తాయి నాకు.
అన్న కింద పడకుండా చెప్తున్నా అనుక, ఇట్లా చేసే కింద పడమని చెప్పి
మంచిగా ఏం కింద పడ, ఏం కింద అవసరం లేదు. ఎందుకు నేర్పిస్తారు, ఎందుకు నేర్పిస్తారు?
అన్న. వాడు వాడిని ఏజ్ కాదన్న, వాడు కింద పడుతున్నా అని టెక్నిక్ చెప్తున్నా అంతే.
అనేచా కొన్ని రెస్పాన్సిబిలిటీ ఉంటాయి బెదర్. ఇగో నాకు బీపీ అవుట్ కొట్టేస్తాను నేను, నాకు గలీజ్ మాటలు వస్తున్నాయి, మంచిగా ఉండదు.
చెప్పినా అన్న, ఏం చెడు చెప్పలే ఆయనకి.
ఏం మంచి పని? నువ్వు పక్క నుండి ఏం చెప్తున్నావు మళ్ళా? ఏం చెప్తున్నావు నువ్వు?
ఆ బండి అమ్మాయి అన్న అక్కడ అవుతాడు.
అన్నీ కాదు, దీని పని చేస్తాను నేను.
అలా పడే మూల
పోయి పెట్రోల్ తీసుకురాపో, వాని ముందరనే నేను కాల్చేస్తాను.
అన్న వద్దానా?
పో పో నరేష్, పెట్రోల్ తీసుకురా. వేరే నీ బండి తీసుకో, 1 లీటర్ పెట్రోల్ తీసుకురా.
అరే వద్దానా, ఎందుకన్నా అట్లా చేస్తున్నావు
లే వాని బండి కాల్చేస్తా, వాని లేకపోతే వాని నా ముందుంటది. రెండిట్లో ఒకటి. నేను బండి ఇండ కాల్చేస్తా, అమ్మ తోడేసి చెప్తున్నా నేను కాల్చేస్తా. ఓపిక అనేది కుక్క కొట్టినట్టు కొట్టినాను, మళ్ళీ అదే బుద్ధి. ఏం నేను అంటే నేను టైం పాస్ అయిపోయినా మీకు?
అన్న? మేము ఏం చేయలే అన్న, అన్న ఏం చేయలే అన్న మేము.
ఏం చెప్పినా భరిస్తారు ఏంది అని. ఏందన్నా ఏమైనా అయితే ఎట్లా అన్నా? ఇంటి దగ్గర ఉన్నా నేను, చూసి వచ్చినా నేను, అర్థమైందా?
ఏడన్నాడు?
ఉరికిండట్టు
ఎందుకన్నా నువ్వు కూడా అంత ఉన్నావు?
పట్టు పో పట్టు.
అరే మేము ఏం చేయలే, ఏం చేసినామని చెప్పి.
ఈయన ఊళ్ళో చెప్తాను బండి.
మనిషి అన్నాక అర్థం చేసుకోవాలి. ఒక్కసారి వాళ్ళ అమ్మకు పంపిస్తా ఈ వీడియో, పంపించినాక నేనే వాళ్ళ నేను
అరే వద్దానా, ఎందుకు అందరితో తిట్టిస్తావా అన్న? అందరితో తిట్టిస్తావా?
అరే మొన్న బండి ఏమని చెప్తే
అరే వీడియో తీయకు, ఆఫ్ చేయి.
అని చెప్పి ముందు లేదా తిట్టిపిస్తావా అన్నప్పుడు ఏమైనా అయితే నిన్నే అంటారు కదా, నువ్వే నేర్పించినావని.
గలీజ్ ఉంటుంది.
అరే వాడు కింద పడకుండా అది ఆల్రెడీ లేపుతున్నాడు, కింద పడకుండా.
అరే లేదు ఆ బండి వానికి ఎందుకు, వాడు ఈడ నడుపుకోనికి దానికి దీనికి బండి నేర్పితే ఏం రేపటి రోజు రోడ్డు మీద లేపడా?
అది వీడియో ఆపేయమని చెప్పానా ప్లీజ్ అన్న.
వద్దు ఉండని వీడియో ఆపుడు కాదు, నువ్వు వెళ్ళిపో, నీకు అవసరం లేదు, నీకు ఏం అంటలేను నేను. నువ్వు వెళ్ళిపోతా అన్నా వెళ్ళిపో, కామి వెళ్ళిపో, నేను నీకేం అంటలే. లేకపోతే వాడిని పట్టుకరా. మనిషి అన్నాక కొంచెం ఉంటుంది. బండి కాల్చేయకపోతే ఎవడు నువ్వు?
నువ్వు అన్నకు ఒక మాట చెప్పినా అయిపోవు కదా, ఇట్లా అడుగుతుండీడా అని చెప్పి.
అరే ఏంది కష్టపడి అది చేస్తున్నాం, ఏమైనా అయిపోతే ఎవరు?
అన్న మేము ఏం చేయలేదు అన్న.
ఏం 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 చేయలేని వీడియో ప్రూఫ్ ఉంది నా దగ్గర, ఉట్టిగా కోపం రాదు నాకు.
అవసరం లేదు, కాల్చి పడేస్తాను నేను బండి. అంత కొట్టినా కూడా సిగ్గుశరం లేకుండా మనిషికి ఒక బీపీ తెప్పిస్తారు, చంపేరు, ఒక పని చేయరు, అయిపోతుంది.
అన్నా అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు అన్న?
మరి అన్ని ఇవన్నీ టెన్షన్లు
అరే మొన్న రాత్రికి ఎంత మీద కొట్లాట తెలుసా నీకు?
తెలియదా అన్న? నాకు తెలియదా? తెలిసి నువ్వు అన్ని ఎందుకు చేస్తానా?
ఇక మంచి నేర్పిస్తారు అని.
తీసుకురా పో అన్ని.
అది ఏడపోయినా తెలియదు.
లే వాడే వస్తాడు, మా బండి కాల్చేస్తా నేను, బండి కాల్చేస్తా అన్నప్పుడు కాల్చేస్తా అంతే, ఫిక్స్ అది.
నేను తీసుకొస్తాను బండి.
అరే దొరికిందా? దొరికిండారా?
ఆ దొరికిందంట.
అరే ఎంత అని చెప్తాం, మంచి అన్నకు ఒక ఓపిక అవన్నీ ఉంటాయి కదా.
దొరికిందన్న, దొరికిందన్న, కట్టప పట్టుకొచ్చి
తీసుకురా తీసుకురా,
దొరికింది.
వదిలే వదిలే, లేకపోతే వదిలే వదిలే, నేను బండి కాల్చేస్తా ఫిక్స్ అది, బండి కాల్చేస్తా అంతే, వదిలే. నీకు నీకు పిచ్చోళ్ళక నేను నీకు ఏం అవురా, నీకు ఆట
నాకు ఈయన చెప్పిండు, ఈయన చెప్పిండు.
అరే ఆగురా,
నీకు నువ్వు చేయి, నువ్వు పో, ఏడపోతావు పో పో, బండి కాల్చేస్తా నేను పో.
బండి తలపెట్టేసేయ్, బండి తలపెట్టేసే.
వాడు నరేష్ గారు ఏడున్నాను, వాడు పెట్రోల్ తెమ్మని, పెట్రోల్
పెట్రోల్ దేనికి పోయింది? పోయింది
అరే babbu బండి కాలబెట్టేస్తుండ్రా, బండి కాలబెట్టేస్తుండు నిజానే.
జరుగు, కాల్చేస్తా నేను అంతే, నేను ఫిక్స్. మా అమ్మ మీద ఒకటి కాల్చేస్తాను నేను. మనకంత చెప్పినా అర్థం చేసుకోవాలా.
నా వద్దానా అట్లా ఏకనా బండిని?
లే మనకి బండి చూడు ఎంత హీట్ ఉంది.
అరే పో, అరే అట్లా ఏకనా కింద ఎందుకు వేస్తున్నా అన్న? ఆగరా అన్న.
అరే
మేము
నేను కాల్చేసా, నువ్వు వచ్చినా నేను కాల్చేసా, నీకు కొట్టి నాకు నా చేతులు నొప్పి అవుతున్నా కానీ నీకు సిగ్గు శరం లేదురా.
వచ్చిన ఆయన చెప్పిండు ఒకసారి లేపు, అట్లా లేపుతా. ఆయన ఎట్లా లేపని లేదు చెప్పు.
నువ్వు గాడిది, నువ్వు అన్నం కాదురా.
అరే నువ్వు నా మీద చేస్తావేమరా
అరే నాకు రెచ్చగొడుతున్నావు కదా, నువ్వు మంచి కాదు, అర్థమైందా?
అరే ఆయన చెప్పిండు నా లేపు ఒకసారి ఎట్లా లేపుతావు అని చెప్పి.
నేనేమంటున్నా, కాల్చేస్తా అంతే, అవసరం లేదు.
ఎందుకు? అరే ఆయన చెప్పిండు ఒకసారి లేపురా అని చెప్పి.
ఏ కొట్టుడు గిట్టుడు కాదు, బండి కాల్చేస్తే చక్కగా అవుతావు.
ఆయనకి చెప్పు మరి, ఆయనకి చెప్పు
ఏమన్నావుగా, ఏమన్నా
అన్న? వాడు బండి లేపుతున్నా, బ్రేక్ కూడా లేపుతున్నా, బ్రేక్ ఎట్టడం చెప్తున్నాను అంతే.
లేపు ఒకసారి అన్న.
ఏం బ్రేకు?
ఆయన చెప్పిండనా?
మొన్న రాత్రికి ఉంటే నీకు తెలుస్తుండే, మా ఇంటి ముందట వస్తారు, అర్థమైందా?
అన్నా నేను లేనన్నా, నేను ఉంటే ఎందుకు చేస్తున్నా అన్న?
నరేష్ గారు
అరే ఇంత చిన్నదానికి
పోయింది.
ఫోన్ చేయి, నరేష్ గారిని ఫోన్ చేయి,
ఇట్లా చేస్తున్నామన్నా?
పెట్రోల్ దేనికి పోయింది?
ఫోన్ చేయి, పెట్రోల్ తెమ్మని.
దేనికి పోయింది?
మా అమ్మ మీద ఒట్టురా కాల్చేయకపోతే.
అన్నా అన్నా
నువ్వు చూడు, నువ్వు బండి అయితే పో వెళ్ళిపో పో.
బండి చేరుకోరా.
బండి గిండి ఏం లేదు, కాల్ చేస్తా అంతే.
అన్న చిన్నదానికి ఏమన్నా ఇంత చేస్తారు మీరు?
వచ్చిందన్న పెట్రోల్ వచ్చిందన్న.
పెట్రోల్ పెట్రోల్ తీరా,
పెట్రోల్
అల్లుంది పెట్రోల్.
పెట్రోల్ బెనర్ నేను.
ఏ వద్దు, పిచ్చి పట్టినా మీకు
అన్నా 3 లక్షలు
అరే నేను మంచిగా నేను వద్దు వద్దు అన్నా నేను, నా కోపం తెప్పాను.
అన్నా, వద్దన్నా మళ్ళీ.
పో పెట్రోల్ తీరా,
అరే వద్దు, అవన్నీ ఎందుకు తీస్తారు
తీ దాంట్లో. బెనర్ నేను మంచిగా నేను కొట్టేస్తా అంటున్నా
పెట్రోల్ పెట్రోల్
అన్నా?
నేను, వద్దు అవసరం లేదు.
వద్దన్నా, బండి ఎందుకు కాల్చా అన్న? అరే లేపా అని చెప్పురా
తీసే
అరే మొన్న చూస్తే
ఇంకో.
వానికంతా చేస్తా,
తెలుస్తుండే, మన చూస్తే తెలుస్తుండే నీకు.
అరే లేపా అని చెప్పురా ఇంకోసారి.
అన్న ఇంకోసారి లేపానా?
వద్దు అవసరం లేదు,
చిన్న పరని బండి లేపించుకుంటా పిచ్చోని తీరు ఇంకా.
అరే ఇంకోసారి లేపానా?
అవసరం లేదు, లే అవసరమే లేదు, అవసరమే లేదు, అవసరమే లేదు, అవసరమే లేదు నాకు బండి అంతే.
అన్న ఇంకోసారి లేపా, నేను కూడా ఏం చెప్పానికి చెప్పానా ఇంకోసారి అన్న? ఫస్ట్ టైమే చెప్తున్నావా అన్న? అరే ఒక్కసారి వదిలేరా అన్న, నెక్స్ట్ టైం చెప్పని చెప్తున్నా కదా.
ఒక మనిషి నాకు ఒకసారి నాకు అవసరం లేదు.
అరే వద్దు అన్నా, నేను నెక్స్ట్ టైం చెప్పానా?
పెట్రోల్ పెట్రోల్ కాల్చే
అరే పక్క దీపాలా తీసా, పక్క జరవే, చిన్న పిల్లలకి ఇంకా లేపుకుంటా.
అరే నీ బండి కాల్చుడు ఇంత వదిలే అన్నా.
నాకు భయం అవుతుందా నేను కొడతానని చెప్పి.
అరే ఆగరా,
తీరా పెట్రోల్ తీను.
అరే అన్న వద్దన్నా, ఒక్కసారి వదిలేరా అన్న, నెక్స్ట్ టైం ఏమైనా అయితే అప్పుడు చూడు చేసుకో.
అరే నేను నిజంగా అంటున్నా కదరా, నువ్వు మంచి కాదురా.
బండి అక్కడ తీసి పక్క
నువ్వు నా మాటకి నాకు వాల్యూ ఇవ్వకుండా అంత పెద్దదాయి.
నెక్స్ట్ టైం లేపను, నెక్స్ట్ టైం లేపను, బండి లేపను నెక్స్ట్ టైం.
ఏం నెక్స్ట్ టైం నువ్వు ఇప్పుడు ఎందుకు లేపినావు?
నేను లేపమన్నాడు ఆయన, ఆయన అడుగు, లేపమన్నాడు నిజంగా.
అరే అన్న ఆల్రెడీ లేపుతుండే బ్రేక్ కొట్టరా ఇట్లా
అదే ఆటో
అరే నేను లేపు
లేపేటప్పుడు అని చెప్పినా అన్న.
బొమ్మ అయిపోయింది, నవ్వులాట అయిపోయింది
అన్న వీడు మళ్ళీ చేస్తాడన్నా, మొన్న ఇట్లా లేపే కొట్టేసిండు ఇది.
నీకు. ఇది కాదురా నా అర్థమైందా?
అన్నా.
ఇట్లనే పెట్టేస్తా వీడియో కావాల్సి అంటే, అర్థమైందా?
అరే
అర్థం లేదు పో, నాకు గలీజ్ మాటలు వస్తున్నాయి, పో వెళ్ళిపో.
ఏ నా పెన్నానన్నా తిడుతున్నాను నీ వల్ల.
అరే తిడుతున్నాేమ్రా, అరే నువ్వు మంచిగా అన్నా.
అరే నీకు తెలివి ఉండాలా? సరే వాడు ఎట్లా బ్రేక్ కొట్టాలా ఏంది, ఎందుకు వానికి ఏం అవసరం, ఎందుకు నేర్పిస్తావు, ఎందుకు అవసరం లేదు.
అరే వినకపోయినా కింద పడుతున్నా అని చెప్పినా అన్న. కింద
నేను వాడిని కొట్టినా మొన్న, కథ మాడితే అయిపోయింది.
అలా అయినా కొడుతున్నా, నా కొడుతున్నానే బ్రేక్ కొట్టరా అని చెప్పి నేర్పిస్తున్నా అంతే ఆయనకి.
పెట్రోల్ దేయన్నా నేను, పెట్రోల్ they అన్నప్పుడు పెట్రోల్ తేవాలా? తీ పెట్రోల్,
లేదా పెట్రోల్.
పెట్రోల్ they,
అరే నన్ను లేదు.
రాగా కింద ఎందుకు ఎత్తావు? వీడు వస్తుంది సార్.
అరే ఏం చేస్తున్నావే?
ఏ బొల్ల పెట్టు, బొల్ల పెట్టు, ఇట్లా బండి ఇట్లా బండి పెట్టు.
అరే అట్లా రాదు, ఏం కిందనా?
వస్తుంది వస్తుంది వస్తుంది.
తీ తీ పెట్రోల్.
అరే అన్న వద్దన్నా అట్లా.
పెట్రోల్ అంటే ఇస్తున్నాం కదా, పెట్రోల్ కావాలి మాకు.
అరే ఆయన బండి పెట్రోల్ తీ అన్న, ఇక్కడ పెట్రోల్
కొంచెం
నేనే తెస్తా. అన్ని ఇట్లా విన్నాడు.
ఏం తెలియదు దీని గురించి.
ఏం
ఏ వీకేస్తున్నావు?
అన్న ఇక్కడ ఇక్కడ అన్న బాటిల్,
ఏదో వీకేసింది
అయిపోయిందా? అరే నువ్వు ఏమని అనుకో, ఇవాళ బండి అయితే నేను కాల్ చేస్తాను.
అన్న బాటిల్.
అరే నువ్వే పిచ్చినావు.
వద్దు, అవసరం లేదు నీకు. నేనంటే నవ్వులాట అయిపోయింది, కామెడీ అయిపోయింది, లే అవసరం లేదు రాతి
అరే లేప లేపా.
అరే వద్దు పోయి, మీరు ఉండే ఉండకుండా.
అరే అన్న ఆపేస్తుంది.
మొత్తం కాలిపోతుంది ఇప్పుడు.
అన్నా ఆగనా, వద్దన్నా
అతి అతి
ఇది చాలని, ఇది కాదు మొత్తం కావాలి, సరిపోతుంది.
అన్నా, వద్దనా,
సరిపోతుంది.
అది పెట్టు.
ఆ వద్దు, ఒకసారి వద్దు, ఒకసారి వద్దు, వద్దు అన్న బెనర్ నేను కొట్టేస్తా, వద్దు వద్దు.
వద్దు అన్న. అరే ఇంత చిన్నదానికి ఎందుకని ఇంత షో చేస్తుర్రు?
అరే నీకు చిన్నది ఉండొచ్చు, అర్థమైందా?
ఇప్పుడు చెయ్య ఇంకోసారి చెప్పా అని చెప్పినా అన్న, ఇంకోసారి చెప్పా అని చెప్తున్నా అన్న, ఇంకోసారి చెప్పానా?
నీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్నప్పుడు ఏమో ఒకసారి నేను కుక్క కొట్టినట్టు కొట్టినా కూడా వాడు నాకు అది చేసుకుంటా, వద్దు అవసరం లేదు.
సరే అన్న ఇంకోసారి చెప్పా అంటారా అన్న? ఫస్ట్ టైం చెప్పినా నాకు.
అరే బండి ఎందుకు కాల్చావు నాకు అర్థం కాదు. అరే లేపకనా ఇంకోసారి నా బండి
రేపు బండి వస్తున్నాడు.
బండి కాదు, నువ్వు చూడరా నీకేం చేస్తా,
అన్న ఒక్కసారి వదిలేనా, నెక్స్ట్ టైం నేను ఏం చెప్పానికి.
అవసరం లేదు.
ఇంకా బండి కొత్త బండి కావాలంటే ఇంక ఇదే ఇట్లా చేస్తాడు.
ఇంకా ఇగో ఇప్పిస్తా, మంచి మాటలు వస్తాయి, అర్థమైందా? అరే నువ్వు ఏందిరా నాకు ఏం టైం పాస్ అనుకుంటున్నావు? అరా ఏందిరా అసలు ఏమనుకుంటున్నావు?
ఏమనుకోలే లేపమన్నాడు బండి.
ఏం లేపు నువ్వు ఇంటికి రాకరా అసలు, నువ్వు నాకు కనిపించద్దు అంతే. నువ్వు వెళ్ళిపో, ఇక్కడికైనా వెళ్ళిపో. ఆ బండి తీసుకొని వస్తే బండి అయితే ఇయ్యాను, అవసరం లేదు.
అరే ఇంకోసారి రేపా అని చెప్పరా, అవరా అయిపోతుందా?
నీ బతుకు సైకిల్ నడపాలా, సైకిల్ నడుపుతానే బతుకు నువ్వు, అర్థమైందా? నీకు పెద్ద చేస్తే
3 లక్షల బండి ఇట్లా చేసి నువ్వు మొత్తం
రెచ్చగొట్టేస్తాను నీకు నీకు తెలివి ఉండాలా?
అన్న బండే లేపిండి కానీ ఏమన్నా దొంగతనం చేసినా నాకు అంతనం తిడుతురా అని
అరే ఓ దొంగతనం కాదురా, మొన్న కొట్లాట అయింది బండి గురించి
ఇగో
నాకు తెలియదు అన్న.
తెలుసా?
ఇంకోసారి చెప్పా అని చెప్తున్నా అన్న, ఇంకోసారి చెప్పా అన్న.
కొట్లాట అయింది తెలుసా? వానికి ఇంకా నేర్పిస్తున్నావు నువ్వు. దొంగతనం అంటే ఇట్లా చెప్పుకుంటా పోతే అందరు నేర్పుతారు.
ఏంట్రా
వానికి ఏజ్కి బండి ఇచ్చుడే ఎక్కువ. నేను
నాకు తెలియదు అన్న, తెలియక నేర్పి చెప్పడానికి.
వారం దాకా ఒక ట్యాంక్ ఫుల్ చేపిస్తే వారం దాకా.
మళ్ళీ నువ్వు కూడా లేపుతున్నావు అన్న బండి.
ఇప్పుడు రెండు, అరే నాది వేరా వాంది వేరా, అర్థమైందా?
ఇవే మాటలు మాట్లాడకన్నా, చేసింది కాక వదిలే కదా, కోపం ఉండు కదా, ఎందుకు రెచ్చగొడుతురు?
అరే
ఏ
వాడు చూడు కావాలని రెచ్చగొడుతుంది, ఇంకా మొత్తం నా మీద చేస్తున్నాడు. అరే ఇక్కడ రారా పోయి బండి కాల పెట్టేస్తా అంటుండు, నువ్వు కొన్ని అలా నిల్చో
బబ్బు గమ్మునవో,
వాడిని కొట్టి కూడా అది లేదు,
మాట్లాడుతున్నావు
లాభం లేదు.
కొట్టి కొట్టి ఇందాక అయిపోయింది.
అన్న. నువ్వే అంతా ఆడేసి ఎంచినావు, మళ్ళీ అన్న ఏం చేస్తావు?
అలా ఆడ చేసిడు పాపం అయిపోయింది. అరే నీకు అంటున్నా కదా లాస్ట్కి, అరే ఇగో లాస్ట్కి ఇగో సైకిల్ పట్టుకొని తిరగాల, అప్పుడు అందరు తిడతారా, అప్పుడు మజా వస్తుంది నీకు. నువ్వు నీకు ఏం పని? నువ్వు వచ్చినావు నా దగ్గరికి రావాలా, వీళ్ళ దగ్గర ఏం పని?
ఈడ ఆగిరా మీరు ఇక్కడికి వస్తారేమో అని చెప్పి ఈడ
ఏడా నువ్వు నాకు ఫోన్ చేయాలా, వానితో ఏం పని?
అన్న వాడు ఈడ కనిపించి నన్ను ఈడ కనిపిస్తే మీరు అందరు ఇడికి వస్తారేమో వాడు షూట్ చేయనీకి అని చెప్పి ఈడ ఆగినా వాంతో నేను.
నువ్వు దొరుకురా, నాకు దొరకవా? సరే నువ్వు దొరికినా నీకు కొట్టి వేసిరా, నీకు కొట్టడం గాడికి కొట్టడం ఒకటే అదే అవుతుంది. అను బుక్క తాకి చెయ్యి అదైంది నాకు చైన్ వస్తుంది లేకపోతే ఇయ్యా బండి ఇయ్యా
ఇప్పుడు ఏం కొట్టాకన్నా బండి ఇచ్చే బండి ఇవ్వకు, ఇంటికానే పెట్టుకో.
బండి నాకు కొట్టకి ఇప్పుడు బండి కాదు
బండి ఇయ్య కాదు, ఇక్కడ
దా కొట్టాడుదా,
ఎందుకు కొడుతావు?
ఇక్కడ
నువ్వు వాడాలా తెలుసు.
కొట్టి కూడా లాభం లేదు.
అరే ఎందుకు లేపుతున్నారా బండి గలీరా?
నువ్వు లేవా అన్న? అన్న ఆయన ఆయన లేపమన్నాడు అన్న, ఆయన లేపమన్నాడు అన్న, బెన్నారన్న.
లేదురా నేను ఏమైనా ఎవరు?
అరే
అవునా ఇప్పుడు అరే ఓ
ఆయన ఉత్తి ఎందుకు లేపుతానా?
లేపినందుకు కాదు, ఏమన్నా అయిపోతుంది అని చెప్పి
లేపితే ఆల్రెడీ ఏమని అంటే నువ్వు ఇచ్చినావు కదా బండి అంటారు, నాకు ఏమని అంటే నాకు తిడుతురు, అర్థమైందా?
మరి ఎందుకు ఇచ్చినావు నా బండి?
అదే తప్పు అయిపోయింది, వదిలే.
ఎందుకు ఇచ్చినావు మళ్ళీ బండి ఇచ్చేది లేకుండే?
స్కూల్ పోతే కష్టం ఉంటుందని చెప్పి.
స్కూల్ దగ్గర ఉంటే పరేషాన్ ఒకటి నాకు. స్కూల్ దగ్గర స్కూల్ పోడు ఒక్కొక్కసారి. పోయి నేనేం వీని చూసుకుంటుండాలా? వాడు నా పిల్లలకు చూడాలా, నేను వీని చూడాలా? మళ్ళీ ఎందుకు చెప్పింది?
సారీ చెప్పుదా?
ఎందుకు? ఒక్కసారి ఆగు, ఒక్కసారి ఆగు, జరుగుతారా?
అందుకు చేపించుకోవాలి అందుకు వేరే
ఏం దేనికి? వాళ్ళ అమ్మకి పంపి వీడియో.
లో
అన్నా నువ్వు వద్దు నీ బండి వద్దు అంటున్నా, నువ్వు వద్దు నీ బండి వద్దు.
వద్దురా, వద్దు, విడిపోదాం.
వద్దు బండి వద్దు, విడిపోదాం.
పో పో పో. ఆ ఛానల్ ఉంది కదా, ఛానల్ తీసుకో, ఒక ఛానల్ తీసేద్దాం. నువ్వు ఒక ఛానల్, నేను ఒక ఛానల్ నడిపించుకో, బెస్ట్. పో పో.
అరే బండి లేపినందుకు ఏమేమి మాట్లాడుతున్నా మీరు?
ఏవో నాకు కొన్ని నచ్చవుగా, నేను ఓపికతో ఉంటా, అన్ని చేస్తాడు అన్నిటికీ.
సరే అని చెప్తున్నా నా తప్పు నాదంటే నా వలన ఏందని చెప్పి అంటారు అన్న.
ఇప్పుడు నేను ఏంది?
సరే సారీ చెప్తున్నా, ఇంకోసారి రిపీట్ కాదు నేను చెప్పడానికి లేపమని ఇంకోసారి.
అట్లాంటి మాటలు మాట్లాడకు.
రాకు, ఎవరు రమ్మంటుర్రా రాకు. నేను అంటున్నా కదా, ఒక ఛానల్ పెట్టుకో, అర్థమైందా? ఆ ఛానల్ పెట్టుకో, నువ్వు నిన్ను వీడియోలు చేసుకో, నాది నేను వీడియో. నాకు వద్దురా ఈ టెన్షన్ వద్దు, నేను ఎవరికి భరించాలా, నేను ఒక్కనే ఉండాలనుకుంటున్నారా?
నాకు వద్దు, నీకు వద్దంటే నాకు వద్దు.
నాకు ఏ టెన్షన్లు వద్దు, అందరు టెన్షన్లు వద్దు నాకు.
అరే లేపా నా బండి ఇక్కడ సార్ నుంచి.
నీ బతుకు నువ్వు బతుకు, నా బతుకు నేను బతుకుతా, అంతేనా?
సారీ.
స్కూల్ పోతావా, లావార్సీలక్క తిరుగుతావా, లే కుక్కర్లకి అందరు ఎంకలు ఉంటావా? పో పో, ఓరోరు ఎంకలు ఏడేడ ఉంటావు పో. మీ ఇంట్లో నువ్వు ఇట్లానే ఉండేమో.
అంటున్నా అంటున్నావు అన్న, నాకు అర్థం కాదు.
ఇప్పుడు వాడిని అంటున్నా, అరే బెనార్, అరే నీకు నేను కుల్లా చెప్తున్నా ఏంది, అరే ఏడ లేపద్దు.
మరి చిన్నదానికి ఏమన్నా ఇంతనం చేస్తున్నారు అసలు? ఏం చేసినామన్నా నా ఇలా గల్లీలో లేపినా బండి వాడు కింద పడుతుందని చెప్పి అవునా ఆడు వద్దన్నా లేపుతున్నా.
నేను మొన్న వానికి ఎందుకు కొట్టినా, బండి లేపద్దు అని. వాడిని తిప్పి బండి నువ్వు బండి ఇప్పి, లేనప్పుడు లేపితే అలాగు.
మనం లేనప్పుడు లేపితే ఏం చేసావన్నా? మనం లేనప్పుడు లేపితే అన్న ముంగడ లేపుతున్నా, నా లేపుతున్నా ఆడు చెప్పినా లేపకరా బయట లేపని చెప్పిన తప్ప నేను ఏమైనా తప్పు చెప్పలేనా?
నాకు ఒకరు చెప్పద్దు, నాకు ఒకరు పంపిస్తే వస్తున్నాను, నచ్చదు నాకు. ఏ ఇగో బెనర్, ఇగో
నేను ఆయన ఇంట్లో నన్ను పట్టుకొచ్చి లేపని చెప్పాలి. వాళ్ళు ఆల్రెడీ లేపుతున్నా వచ్చే వరకు, వాళ్ళు ఆల్రెడీ లేపుతున్నా వచ్చే వరకు.
ఏంది అయితే నువ్వు ఏం చెప్పాలా, చేయొద్దురా అనాలా, అర్థమైందా?
అరే అలా చేయదంటే ఓడింటానా ఏజ్లా అట్లా లేపకరా ఇట్లా బ్రేక్ కూడా అని చెప్పి చెప్పిన అంతే. అది చెప్తున్నా నీకు వీడియో చేసి పంపించారు, ఎవరు పంపించారు మళ్ళా.
ఇప్పుడు వాడి బండి తీసుకొని నువ్వు లేపుతలేవా?
అవునా లేపుతున్నా
మళ్ళా అర్థం చేసుకోవాలా. ఒక మనిషి ఇంతగానం చెప్తుండ అంటే
సరే అన్న, నాకు తెలియదు ఇంత లొల్లైంది అదే ఇంకోసారి చెప్పని చెప్తున్నా కదా, అయిపోయింది కదా. దానికి ఎందుకు ఇంత బండి కాల్చేస్తా అంటున్నావు, ఆయన సపరేట్ వెళ్ళిపో అంటున్నావు.
అయిపోయింది వాడు, వానికి మస్తు అయిపోయింది. నేను అంటే వాల్యూ లేదు వానికి, నవ్వులాట అయిపోయింది వానికి. కంటెంట్ కంటెంట్ వరకే ఉంటుంది, ఇట్లా చిల్లర దాకా నాకు, అర్థమైందా?